MBBS విద్యార్థులకు విశ్వవిద్యాలయ ఫీజు మినహాయింపు Fee Exemption for MBBS students in NTRUHS. Vijayawada, October, News Today. రాష్ట్రంలోని ప్రభుత్వ వైద్య కళాశాలల్లో 2025 నుండి 26 విద్యా సంవత్సరానికి కన్వీనర్ కోటా ద్వారా ఎంబీబీఎస్ సీటు పొందిన విద్యార్థులకు ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం శుభవార్త తెలిపింది. తర్వాతి కౌన్సెలింగ్లలో ఆలిండియా కోటా ద్వారా అదే కళాశాలలో సీటు లభించిన విద్యార్థులకు విశ్వవిద్యాలయ ఫీజు నుండి పూర్తి మినహాయింపు ఉంటుందని ప్రకటించింది. ప్రస్తుతం వివిధ ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ప్రవేశం పొందిన విద్యార్థులు విశ్వవిద్యాలయానికి ₹10,600 ఫీజు చెల్లించడం తప్పనిసరిగా ఉంది. అయితే ఆలిండియా కోటా కింద అదే కళాశాలలో సీటు పొందిన విద్యార్థులు మళ్లీ ఫీజు చెల్లించనవసరం ఉండదని విశ్వవిద్యాలయం స్పష్టం చేసింది. ఈ మినహాయింపుకు సంబంధించి సంబంధిత వైద్య కళాశాలల ప్రిన్సిపాళ్లకు కేటాయింపు పత్రాలు అందజేయాల్సి ఉంటుందని విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ డాక్టర్ వి. రాధికారెడ్డి ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నిర్ణయం వల్ల విద్యార్థులు మరియు తల్లిదండ్రులపై ఆర్థిక భారం తగ్గనుందనే అంచనా వ్యక్తమవుతోంది.